Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ రెండు న్యూ కేటగిరీకి సరిపోయే కోడలు ఫ్రెండ్స్. ఇంకా పందాలు దిగలేదు, బండబేటలన్నీ బాగా నేర్పిస్తున్నారు. సో ఆరుపళ్ళు దాటాయి, కడలేసాయంట. న్యూ కేటగిరీకి దిగాలి ఇది, upcoming న్యూ కేటగిరీ కోడలు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కోడలు కొనడానికి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కోడలకి అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా కల్లూరు మండలం ఎర్రకత్తు అనే గ్రామం నుంచి రైతు పెద్దరాముడు గారు పంపించారు రెండు న్యూ కేటగిరీ కోడలు. న్యూ కేటగిరీకి దిగవలసిన కోడలు ఇంకవి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉన్న ఫ్రెండ్స్. సో ఇలా వీడియోస్ ఫొటోస్ క్లారిటీగా తీసి పెట్టండి, మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫొటోస్ తీసి పెట్టండి. సో కోళ్ళు అయితే మంచి హుషారుగా పోతాయంట. సో కొనవలసిన వారు మాత్రం ఇంటికి వచ్చి అన్ని బేటలు చెక్ చేసుకోవాలంట ఫ్రెండ్స్, ఫోన్లో మాట్లాడేది కాదు. సో ఇంటికి వచ్చి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంటికి వచ్చి అన్ని బేటాలు బాగా చెక్ చేసుకున్న తర్వాతనే రేట్ అన్నీ మాట్లాడాలి అంటున్నారు రైతు పెద్దరాముడు గారు. సో అలా ఎవరికైనా ఇష్టం ఉంటే అలా ఊరికి వెళ్ళి, ఒకవేళ మీకు కొనే ఇష్టం ఉంటే మాత్రం వెళ్ళండి, లేకపోతే వద్దు. మీకు కొనే ఇష్టం ఉంటే మాత్రం వెళ్ళండి, అన్ని బేటాలు చెక్ చేసుకోండి, ఎలా వాళ్ళు బారాస చెక్ చేసుకోండి, ఎలా పోతున్నాయి కాళ్ళు అన్ని సుడులు అన్నీ క్లారిటీగా చెక్ చేసుకోండి, హైట్ ఎంత ఉన్నాయి అన్నీ చెక్ చేసుకోండి. ఆ తర్వాత మీరు మాట్లాడుకుని నచ్చితే. ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నెంబర్ 9550718530. సో చాలామంది చిన్న చిన్న వీడియోస్ పెడుతుంటారు ఫ్రెండ్స్, 5 సెకండ్లు 10 సెకండ్లు వీడియో పెడుతుంటారు. కానీ లాంగ్ వీడియో పెట్టాలి, ఒక నిమిషం పైగా పెట్టాలి. సో డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టాలి, అప్పుడైతే డీటెయిల్స్ కరెక్ట్గా పెడతాం, వీడియోస్ మంచిగా చూపిస్తాం. సో వ్యూస్ బాగా వస్తాయి, మీ ఎద్దులు తొందరగా అమ్ముడుపోతాయి. సో కొంచెం లేట్ అయినా కూడా మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి, మంచి ఫొటోస్ పెట్టండి. సో మీకు కావాలంటే నిలువు కూడా ఒక వీడియో తీసి పెట్టండి, అది కూడా షార్ట్గా పెడదాం, అలా కూడా సేల్ అవుతాయి ఎద్దులు. సో అడ్రస్ మరోసారి చెప్తున్నా, కర్నూలు జిల్లా కల్లూరు మండలం ఎర్రకత్వ గ్రామం ఫ్రెండ్స్. ఇది ఎర్రకత్వ గ్రామము ఉలిందకొండ దగ్గర ఉంటుంది. వెల్దుర్తి మండలం అంటే వెల్దుర్తి దగ్గర ఉలిందకొండ ఉంటుంది. ఉలిందకొండ దగ్గర ఎర్రకత్వ ఉంటుంది గ్రామం. సో ఎవరికైనా అడ్రస్ తెలియని వాళ్ళు తెలుసుకొని పోవచ్చు. నచ్చితే వీడియోపై లైక్ చేయండి.